జగన్మోహన్ అన్న నాకు నా భర్త చనిపోయినందుకు ఆయన వాళ్ళు కూడా నాకు సాయం చేయలేదు, అన్న సాయం చేసినాడు నాకు. ఆయనకు జన్మ జన్మలకు నేను ఏంటి
చేసినాం.
సిబిఐటి కాలేజీ దగ్గర
కూడా ఇంతవరకు ఆమె ఫోన్ ఎత్తాలన్నా ఏ పదివేలు లేకుండా జగనన్న పాలసీ వల్ల ఆమె ఈరోజు ఐదు లక్షల రూపాయలు, ఇద్దరు ఆడపిల్లలన్నా, ఇద్దరు ఆడపిల్లలే ఆమెకు, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయినా ఇది ఎంతో చేదోడు వాదోడని ఆమె చాలా సంతోషిస్తాను.
ఎవ్వరు కానీ ఫోన్లు ఎత్తలేరు.
వారి భార్యనే రాజేశ్వరమ్మ మరణించి రెండు నెలలైంది. వైఎస్ఆర్ భీమా చేసి ఉన్నారు. మరణించిన రెండు నెలల కాలానికే ఈ రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వైఎస్ఆర్ భీమా పథకం వీళ్ళకు వర్తిస్తుంది కాబట్టి ఐదు లక్షల రూపాయల డబ్బును రాజేశ్వరమ్మకు అందజేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అది మా చేతుల మీదుగా ఆమె తీసుకుంది. విచిత్రం ఏంటంటే రెండు నెలలకే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఒక మనిషి మరణిస్తే వారి భార్యకు ఐదు లక్షలు ఇవ్వడం అనేది అరుదైన సంఘటన.
మా పాపకు డిగ్రీకి కూడా ఇచ్చినాడు.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అయితే ఇచ్చే ప్రసక్తి లేదు, ఇచ్చినా ఎప్పుడో అది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సకాలంలో రెండే రెండు నెలల కాలంలో ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం త్వరితగతిన విశేషమైతే, రాజేశ్వరమ్మయ్య మనస్సు ఏంటంటే నాకు డబ్బు వచ్చింది కదా తీసుకున్నాను అనుకోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నాకు ఇంత చేసింది కాబట్టి ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గారి దగ్గర పోయి నేను కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం నాకు ఉంది అని చెప్పి కృతజ్ఞతలు చెప్పడానికి ఆ డబ్బును చూపించి మాతో తీసుకోవడానికి ఆమెకామెగా మా దగ్గరకు వచ్చింది. మేము పిలిచకొచ్చింది కూడా కాదు. మా దగ్గరికి ఆమె వచ్చినా రాకపోయినా, మా చేతులతో ఇచ్చినా ఇవ్వకపోయినా బాధ లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఆ కుటుంబానికి ఐదు లక్షలు సాయం చేసింది చూడి, అదే శతకోటి వందనాలు రాష్ట్ర ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పరమేశ్వరునికి. ఏ ఇంట్లో ఎవరికైనా ప్రమాదం సంభవించినప్పుడు, ఆపద కలిగినప్పుడు ఆ ఆడబిడ్డకు ఇటువంటి సహాయమే జరగాలని ఆకాంక్షించాం మేమందరం కూడా. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే సాధ్యమైతా ఉందని చెప్పడానికి గర్వపడుతూ ఐదు లక్షల రూపాయలు రాజేశ్వరమ్మకి ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. కాలంలో విడో పెన్షన్ కూడా ఇప్పిస్తాం.
రాజేశ్వరి వాళ్ళ భర్త సిబిఐటి కాడ యాక్సిడెంట్ జరగడం జరిగినది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాలసీ పద్ధతి పెట్టి పేదవాళ్ళందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగకరం. అతను యాక్సిడెంట్ లో చనిపోయినా బంధువులందరికీ ఫోన్ చేసినా కూడా ఇప్పటికి కూడా ఆమెకు ఫోన్ లేతారు. రెండు నెలలు తిరక్క తల్లికే ఆ తల్లికి ఐదు లక్షలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడంటే ఆమె కూడా నాకు పొద్దున మా ఇంటికాడికి వచ్చి ఏమని చెప్పిందంటే, అక్క వేరే వాళ్ళకి నా బంధువులే పేర్లొద్దు, ఒక పదివేలు ఐదు వేలు అడిగినా కూడా సాయం చేయలే, ఐదు లక్షల రూపాయలు నేను బ్యాంకుకి పోయి డ్రా చేసుకుంటే ఒక పత్రం వచ్చింది, ఇది నేను రాచమల్లన్నకు నేను చూపించి ఆయన ద్వారా తీసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక పార్టీ తరపున వచ్చింది, ఒక సీఎం గారు ఇచ్చినారు, ఎమ్మెల్యే గారికి కూడా దీంట్లో బాధ్యత ఉంది కాబట్టి నేను చెప్పుకుంటున్నాను. నాకు ఇప్పుడు బంధువుల కంటే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే గారే బంధువు అని నా దగ్గరికి రావడంతో ఇక్కడ ఈరోజు అంబేద్కర్ గారి ఫంక్షన్ ఉందని ఫోన్ చేసి తెలుసుకొని వీడికి రమ్మన్నారు ఎమ్మెల్యే గారు. మేము వీడికి వచ్చి ఈ ఆ పత్రం ఎమ్మెల్యే ద్వారా ఇప్పించినాము. ఇది చాలా కృతజ్ఞత జగన్మోహన్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి అని ఈ మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. అది నా వార్డులో రెండు నెలలకే రావడం కూడా నేను ఇట్లాంటివి ఎన్నో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నెన్ని ఇస్తున్నాడో అనేది చూస్తే నాకు ఒక్కసారి ఆ డబ్బును చూస్తుంటే కూడా భయం వేస్తుంది. ఆయన ముఖ్యమంత్రిగా పేదలకు ఎంత సాయం చేస్తున్నాడో, ఆయనకు పేదలందరూ ఆశీర్వాదం ఉండి మరోసారి ముఖ్యమంత్రి అయి మన ఎమ్మెల్యే గారి మూడోసారి ఎమ్మెల్యే కావాలి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.